ఆంధ్రప్రదేశ్ బీజేపీ ఎంత గేమ్ ఆడింది ఆంధ్రప్రదేశ్ లో అంటే ఇండైరెక్ట్ గా జగన్ మీటనే చేసింది, ఇండైరెక్ట్ గా పవన్ కళ్యాణ్ తోటి జనసేన పార్టీ తోటి టీడీపీ మేనేజ్ చేసిర్రు. ఆ రాష్ట్రంలో జగన్ కి ఎంపీ సీట్లు వస్తే ఇండైరెక్ట్ గా వాళ్ళకే బీజేపీ లాభము. ఒకవేళ జగన్ మీద వ్యతిరేకతతోటి జగన్ కి సీట్లు రాకపోతే ప్రికాషన్ ముందు జాగ్రత్త చర్యలో భాగమే జనసేనని ముందుగానే అండర్స్టాండింగ్ లో ఉన్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ బీజేపీ సిస్టమ్ లో ఉన్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ దాదాపు ఒక రెండు సంవత్సర సంవత్సరంన్నర ముందు నుంచే ఈ టీడీపీని, అందుకే ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ ముందు నుంచి యాంటీ టీడీపీ పోలే. ఎందుకు పోలేదంటే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అధ్యక్షుడు బీజేపీ డైరెక్షన్ ని ఫాలో అవుతున్నాడు టోటల్. ఇది బీజేపీ స్టేట్ లీడర్లకు తెలియదు. మళ్ళీ ఇది ఓన్లీ ప్రధానమంత్రి మోడీ గారు, అమిత్ షా గారు, పవన్ కళ్యాణ్ మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్, తర్వాత chandrababu naidu కి తెలుసు అంతే. ఈ నాలుగు గోడల ఆట, ఈ నాలుగు గోడల నాలుగు స్తంభాల ఆట ఇది. నాలుగు గోడల మధ్యలో ఇది నాలుగు స్తంభాల ఆట, నాలుగు స్తంభాల ఆట ఇది. ఈ నాలుగు స్తంభాల ఆటల ఈ నాలుగు స్తంభాల ఆటల ఈ నాలుగు పార్టీ ఎంత ముందు జాగ్రత్తగా వాళ్ళు తీసుకున్నారంటే, ఇక ఫోటోలు ఆపేసి మీరు నిలబడి తిరగకుండా ఇక, ఎందుకంటే చాలా పొలిటికల్ ఇంపార్టెంట్ ఇది. ఓకే, అందుకే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఓపెన్ పవన్ కళ్యాణ్ గారు మెల్లమెల్ల మెల్ల మెల్లంగా టీడీపీని ఎంకరేజ్ చేసుకుంటూ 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 ఎలక్షన్లకు రెండు నెలల ముందు పొత్తుకి సిద్ధమయ్యారు. ఆంధ్రప్రదేశ్లో ఎంపీ సీట్లు ఎంత టీడీపీకి? లేలే, టీడీపీకి ఎంత? పదహారు. బీజేపీకి ఎన్ని? బీజేపీ నాలుగా, ఏపీలా చూడండి, ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి నాలుగు సీట్లు వచ్చినాయి, సారీ మూడు వచ్చినాయి, మూడు టీడీపీ బీజేపీకి వచ్చినాయి, జనసేనకు రెండు వచ్చినాయి, పదహారు టీడీపీకి వచ్చినాయి. అంటే పక్కా వ్యూహాత్మకంగా ఒక ఒక రెండేళ్ల ముందే బీజేపీ, అసలు బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో పట్టు లేదు, అసలు పొలిటికల్ పట్టు బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో లేనే లేదు. కానీ అందుకే వాళ్ళు ఏం చేశారు, రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత బీజేపీ పొత్తుల్లే ఎమ్మెల్యేలు గెలిచారు. మళ్ళీ మధ్యలో గ్యాప్ తర్వాత సెంట్రల్లో బలం కావాలి కాబట్టి డైరెక్ట్ గా బీజేపీకి సింగిల్ మెజార్టీ వచ్చే అవకాశాలు కేంద్రంలో బీజేపీకి లేదు కాబట్టి అందుకే పవన్ కళ్యాణ్ మధ్యవర్తితనం చేయడం వల్ల టీడీపీని పవన్ కళ్యాణ్ గారితో టీడీపీని మెయింటైన్ చేసారు వాళ్ళు. టీడీపీ కూడా బీజేపీ కేంద్రంలో సపోర్ట్ అవసరం, ఎందుకంటే జగన్ టీడీపీ chandrababu naidu మీద కేసులు పెట్టి జైలు వేస్తున్నారు కాబట్టి మోరల్ సపోర్ట్ అవసరం, కేంద్రం సపోర్ట్ అవసరం కాబట్టి ఇది ఒక సిస్టమ్ అక్కడ నడుస్తుంది. అసలు జగన్ ముఖ్యమంత్రిగా chandrababu naidu జైలు పెట్టకపోతే టైట్ ఎలక్షన్ ఉంటుండే ఆంధ్రప్రదేశ్. కాబట్టి ఇక్కడ ఏమైతుంది, మాకు ఆంధ్రప్రదేశ్ లో ఈ గేముల మధ్యలో మా కాంగ్రెస్ అక్కడ లేవకుండా చేస్తున్నారు. బీజేపీ, వైఎస్ఆర్, జన వైఎస్ఆర్, జనసేన, టీడీపీ ఈ నాలుగు స్తంభాల ఆట ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ లో రాజకీయంగా కాంగ్రెస్ అక్కడ లేవకుండా రాజకీయంగా ఎదగకుండా జరుగుతుంది అక్కడ. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో ఒక పది సీట్లు కాంగ్రెస్ కి ఎప్పుడైతే వస్తాయో అప్పుడే రాజకీయంగా అక్కడ బలంగా తయారవుతుంది మాకు కూడా. కాబట్టి ఈ బీజేపీ ఈ మూడు పార్టీలను మెయింటైన్ చేస్తున్నది. ఫస్ట్ ఎలక్షన్ వైఎస్ఆర్ తోటి, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారి తోటి టీడీపీని మేనేజ్ చేసారు. అందుకే అన్ని సీట్లు వాళ్ళకు వచ్చింది అక్కడ.
ఇక తెలంగాణలో ఎనిమిది కొట్టిర్రు వాళ్ళు. నెక్స్ట్ నాకు అనిపించింది ఏంటంటే, నేను ఓకే నేను chandrababu naidu గారి యొక్క రాజకీయంగా బీ అంటే బీజేపీ రాజకీయం ఏం జరుగుతుంది అన్న దాని మీద ప్రెస్ మీట్ ఇది. నేను వయసు రీత్యా chandrababu naidu గారు పనిమంతుడు, నేను నేను నో డౌట్ ఇట్లా ఆయన పనితనం మీద కాదు ఇది. నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడను, మా పార్టీ మా పార్టీ బలంగా తెలంగాణలో ఉన్నది, ఇక్కడ గవర్నమెంట్ ఉన్నది, అంతకంటే ముందు బలంగా ఉంది తెలంగాణలో కాంగ్రెస్ ఉంది కాబట్టే గవర్నమెంట్ వచ్చింది. ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ కార్యకర్తల బలం ఉంది, తెలంగాణలో కాంగ్రెస్ యొక్క అభిమానులు ఉన్నారు ఊర్ల ఊర్లల్లా ఉంది కాబట్టి మాకు ఇక్కడ గవర్నమెంట్ వచ్చింది కాంగ్రెస్. ఇప్పుడు ఉన్న మా పార్టీ యొక్క బలము కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మాకున్న ప్రభుత్వం, ప్రభుత్వం నాలుగున్నర ఏళ్ళు ఉంటుంది, నో ప్రాబ్లం దాని గురించి. కానీ నెక్స్ట్ ఎలక్షన్ లో కూడా మా ప్రభుత్వం ఉండాలి, అది కాంగ్రెస్ పార్టీ ఆలోచన. కానీ బీజేపీ తెలంగాణ ఎట్లయితే ఆంధ్రప్రదేశ్ మీద గేమ్ ఆడిందో పొలిటికల్ గేమ్, అట్లా ఇప్పుడు తెలంగాణ మీద గేమ్ స్టార్ట్ చేసింది. ఆంధ్రప్రదేశ్ లో పవన్ కళ్యాణ్ గారితో జనసేన పార్టీ తోటి టీడీపీని మేనేజ్ చేసి అక్కడ సక్సెస్ అయ్యారు వాళ్ళు బీజేపీ. తెలంగాణ రాజకీయాలకు వచ్చేసరికి ఇక్కడ టీడీపీని ముందు పెట్టింది. అక్కడ Pawan Kalyan background B J P alliance, ఇక్కడ ఇప్పుడు టీడీపీని ముందు పెట్టారు chandrababu naidu గారి పార్టీని. ఇప్పుడు తెలంగాణ మీద మళ్ళీ ఎంట్రీ, పదేళ్ల తర్వాత మళ్ళీ ఆయన ఎంట్రీ. బీజేపీ డిజైన్ వాళ్ళ డయాగ్రామ్ పొలిటికల్ డిజైన్ లో ఇక్కడ పాత్ర పోషిస్తున్నది chandrababu naidu గారు, సపోర్ట్ గా జనసేన పవన్ కళ్యాణ్ తెలంగాణలో. ఇట్లా ఇది ఒక గేమ్. ఇప్పుడు మాకు చూసిరా, ఈడ మూడు పార్టీలు, ఈడ కేసీఆర్. ఇప్పుడు కేసీఆర్ మొన్న ఓడిపోయి డౌన్ అయిపోయిండు, కానీ కేసీఆర్ కూడా రాజకీయంగా కూతురు కావాలని ప్రేమ, కూతురు మీద ఎవరికైనా ప్రేమ ఉంటుంది. కవిత జైల్లో ఉన్నది, కూతురు జైల్లో ఉన్నా పర్వాలేదు, నేను బీజేపీ డైరెక్షన్ లో టీడీపీని, బీజేపీ జనసేనని కొట్టగలుగుతా, కూతురు మీద ప్రేమని మమకారం పక్క పెట్టి రాజకీయం చూస్తాడా కేసీఆర్ గారు? లేకపోతే కూతురు ప్రేమకు తను కూడా డౌన్ అయిపోయి అధికారం లేకపోయినా సరే, రాకున్నా సరే, రాజకీయ ఉనికి లేకున్నా సరే అని ఎట్లయితే గతంలో అనేక సందర్భాల్లో బీజేపీకి మద్దతు పలిపిండో ఆయన కూడా ఈయన నాలుగో స్తంభం బీజేపీకి అవుతాడా? కూతురు మీద ఉన్న ప్రేమ ఏ తండ్రికైనా కూతురు మీద ఉంటది, సహజం, అది తప్పు కాదది. మరి కూతురు కోసం రాజకీయాన్నంతా వదిలేసుకొని కూతురు కాపాడుకునేదంటే బీజేపీ ప్రధానమంత్రి మోడీ గారు, అమిత్ షా గారు చెప్పింది వింటాడా? అందుకే ఇక్కడ కూడా నాలుగో స్తంభం అవుతాడా వచ్చే ఎన్నికలకు అని ఒక ఆలోచన. ఇది నాకు తెలిసిన కాడికి వీళ్ళ డిజైన్ చూడండి. chandrababu naidu గారు చాలా తెలివిగా, చాలా సీనియర్ నాయకుడు, పద్నాలుగు సార్లు ముఖ్యమంత్రి, అనేక అనుభవాలు ఉన్నాయి. వాజ్పేయి గారి టైంలో కానీ లేకపోతే దేవగౌడ ప్రైమ్ మినిస్టర్ టైంలో చక్రాలు దింపిండు, రాజకీయ చక్రం దింపిన నాయకుడే. కేసీఆర్ గారు తెలంగాణ వాదం మీద భయానికి అటాక్ చేస్తే తెలంగాణ హైదరాబాద్ వదిలిపెట్టి ఏపీలో కూర్చున్నాడు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అక్కడ అయ్యిండు బీజేపీ సపోర్ట్ తోటి.
ఇప్పుడు ఆయన తెలంగాణ గడ్డ మీద ఎంట్రీ ఇచ్చిండు. ఎంట్రీ ఎట్లా ఇచ్చిండు? సరే, మా గవర్నమెంట్ ఉంది, మా ముఖ్యమంత్రి ఉన్నాడు, కానీ అవతల ముఖ్యమంత్రి వస్తుంటే కాదని లేడు. ప్రభుత్వంకి ప్రభుత్వాన్ని సహకరించుకోవాలి. ఇది రాజకీయ రాజకీయమైన పరమైన అంశం కాదు, ఇది ఇది ప్రభుత్వానికి సంబంధించిన అంశం ఇది. అందుకే తెలివిగా chandrababu naidu గారు గారు గతంలో chandrababu naidu గారు హైదరాబాద్కు వచ్చి పోయేది కూడా తెలియకుండే. ఎందుకంటే ఆయన ఇక్కడ ఇల్లు ఉన్నది ఆయనది, ఆయనదే ఇది. ఆయన హైదరాబాద్ ఆయన ఇదేం కాదు, ఆయనకే ఆయన ఇల్లు ఉంది ఈడ, ఆయన ఆయన రైట్స్ ఉన్నాయి ఈడ. కానీ రాజకీయమైన సంబంధించిన chandrababu naidu గారు రాష్ట్ర విభజనలో కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి. ఆ పనులు పనులను బేస్ చేసుకొని chandrababu naidu గారు డైరెక్ట్ గా ఫస్ట్ ప్రభుత్వ పరంగా ఎంట్రీ ఇచ్చిండు. మాకు తప్పలేదు, ఎందుకంటే అది ఇష్యూస్ ఉన్నాయి, విభజన టైంలో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి తేల్చుకోవాల్సినవి. దానికి బాధ్యతా పరంగా ముఖ్యమంత్రి రెస్పాండ్ కావాల్సిందే. తెలివిగా బీజేపీ చూడండి, ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే బండి సంజయ్ సమర్థించాడు. chandrababu naidu గారు తెలంగాణకు రావడము, ఇక్కడ ముఖ్యమంత్రిని కలవడము, Bandi Sanjay B J P central minister దానికి సమర్థించేసాడు. సిగ్నల్ ఇచ్చినట్టు కదా బండి సంజయ్ ఇండైరెక్ట్ గా బీజేపీ టీడీపీ నీడ. chandrababu naidu గారు బీజేపీ చేతిలో ఆయన ఒక పావు. అందుకే చూడండి, ఇమ్మీడియట్లీ బండి సంజయ్ మాట్లాడేసిండు. కిషన్ రెడ్డి మాట్లాడలే. మళ్ళా ఎప్పుడన్నా బండి సంజయ్ మాట్లాడింది మిస్ఫైర్ అయితే కిషన్ రెడ్డి మళ్ళీ దాన్ని సవరించుకోవడానికి స్పేర్లో కిషన్ రెడ్డి ఉన్నట్టుగా నాకు కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళ బీజేపీ ప్లానింగ్ అందుకే చూడండి, అందుకే ఎంట్రీ వచ్చేసిండు. ఆయన హైదరాబాద్కు వచ్చిన వెంటనే chandrababu naidu గారు టీడీపీ ఆఫీస్కి పోలే, ఫస్ట్ వచ్చి వచ్చి అధికార ముఖ్యమంత్రిగా ఇక్కడ అధికార యొక్క పేరు మీద మా ముఖ్యమంత్రి గారు కలిసి, మా ముఖ్యమంత్రి గారు కూడా తప్పలేదు, మరి ముఖ్యమంత్రి మరి విభజనలో అనేక అంశాలు ఉన్నాయి, రాజకీయంగా ఇష్టం లేకపోయినా ప్రభుత్వ పరంగా మర్యాద ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది, తప్పు పడతారు లేకపోతే సమాజం కొందరు. కాబట్టి కాబట్టి ఈ అధికార కార్యక్రమాలు అయిపోయిన వెంటనే అసలైన రాజకీయ చాతుర్యము, అధిక అసలైన రాజకీయ రంగు chandrababu naidu గారు బయట పెట్టిండు. ఎట్లా? టీడీపీ ఆఫీస్ పోయి మళ్ళీ chandrababu naidu గారికి రెండు రాష్ట్రాలు రెండు కన్నులు యాదికొచ్చినాయి. మేమేం chandrababu, నేనైతే chandrababu naidu గారు తప్పు పడతలేదు, ఇది నేను ఊహించింది మాట్లాడుతున్నా. అట్లని ఇది కాంగ్రెస్ పార్టీ నాకు చెప్పి మాట్లాడిస్తుంది కూడా కాదు, ఇది ఇది jaggareddy గా నేను మాట్లాడుతున్నా. నేనేమన్నా తప్పు ఏదైనా గాంధీ భవన్ ప్రెస్ మీట్ మాట్లాడితే తప్పు అని అంటే నేను పార్టీ అడుగుతుంది, నేను దానికి జవాబు చెప్పుకుంటా. రెండు కళ్ళు అన్నాడు. మళ్ళీ తెలంగాణ IT software ఇవన్నీ డెవలప్మెంట్ కి chandrababu naidu గారే కారణం అని చెప్పిండు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు హైటెక్ కానీ IT కానీ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ దాంట్లో నేను మాట్లాడింది వాస్తవాలే. గతంలో మాట్లాడినా మళ్ళీ మాట్లాడుతున్నా. దీనికి మొదటి పునాది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ మాదాపూర్, కొండాపూర్ ఈ ఏరియాలో సాఫ్ట్వేర్ IT hitech city దీనికి డిజైన్ డిజైన్ చేసింది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, ఆనాటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి. తర్వాత chandrababu naidu గారు కొబ్బరికాయలు కొట్టిండు.
చేయలేడని నేను అంటలేను, ఖచ్చితంగా చేశాడు. కానీ దాని డిజైన్, దాని ఊహా చిత్రం, హైదరాబాద్ ఇట్లా అవుతుంది, ఇట్లా కావాలి, ఉద్యోగాలు ఇట్లా అందరికీ రావాలి, హైదరాబాద్ డెవలప్ అయితే దాన్ని డిజైన్ చేసింది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు. దాన్ని chandrababu naidu గారు టేకప్ చేసిండు, ఆయన సక్సెస్ అయ్యిండు. రాజశేఖర రెడ్డి గారు కంటిన్యూ చేసిండు, సక్సెస్ అయ్యిండు. రోశయ్య గారు కంటిన్యూ చేసిండు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కంటిన్యూ చేసిండు. కానీ పునాది, ఆలోచన పునాది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అనేది మళ్ళొక్కసారి నేను గాంధీ భవన్ మీడియా మీడియా ద్వారా నేను ప్రజలకు, తెలంగాణ ప్రజలకు తెలియజేస్తాను. నేను ఎవరిని ఇలా ఎవరిని కించపరుస్తలేను. అదే కంటిన్యూటీలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యిండు, కేటీఆర్ అయ్యిండు, వాళ్ళు చూసారు సేమ్ ప్రాసెస్. మేము చెప్పుకోవాలి కదా, చంద్ర చెప్పుకోవాలి కదా. కాబట్టి ఈ విషయాన్ని కూడా ఒకసారి తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నాను.